హాయ్ అండి, welcome my channel. మనం ఎక్కడికి వచ్చామో చూడండి, రామనారాయణకి వచ్చాం, vizianagaram. సో vizianagaram నుంచి ఇది 2 కిలోమీటర్స్ ఉందన్నమాట. లోపల లొకేషన్ చూద్దాము ఇప్పుడు వెళ్ళి. ఇక్కడైతే పార్కింగ్ టికెట్ తీసుకోవాలి, ఎంట్రీ టికెట్ తీసుకొని లోనికి వెళ్దాము. సో లోపల లొకేషన్ అంతా చూపిస్తాను. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, న్యూ వ్యూయర్స్ ఎవరైనా ఉంటే కొత్త వ్యూయర్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలాగే ఆల్ బటన్ వస్తుంది, ఆల్ బటన్ని క్లిక్ చేస్తే నా ఛానల్ నుంచి వచ్చిన నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సో లోపల లొకేషన్ అంతా చూపిస్తాను. సో వీడియో అయితే కంప్లీట్ చూడండి.
రామనారాయణం ఎదురుగా కనిపిస్తుంది. సో మనమైతే లోపలికి వెళ్ళడానికి ఫస్ట్ ఎంట్రీ టికెట్ తీసుకుందాము. ఇక్కడ కిడ్స్కి అయితే 20 రూపీస్ అండ్ పెద్దవాళ్ళకైతే 60 రూపీస్ అన్నమాట. ఇది టికెట్ కౌంటరు.
ఏంటది పుట్ట కుంకుమ పెట్టించుకో. నైస్. సో ఫ్రెండ్స్ రండి లోపలికి వెళ్దాం. చూస్తున్నారు కదా వెనక లొకేషన్. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది. ఇక్కడ ఎంట్రీలో చూడండి గణేష్ టెంపుల్ ఉంది. ఫ్రంట్ లొకేషన్ చూపిస్తాను. ముఖద్వారం చాలా బాగుంది.
సో ఇదైతే ఫ్రంట్ డోరు చాలా బాగుంది. అలాగే ఇక్కడ ఎదురుగా గణేష్ టెంపుల్ ఉంది స్టార్టింగ్లో, చాలా బాగుంది. ఇక్కడ ఏమేమి ఉన్నాయో ఇక్కడ రాసి పెట్టుందన్నమాట. ఫ్రంట్లో Sri narayanam narasimha murti గారి విగ్రహం ఉంది, ఈ రామనారాయణం ఫౌండర్. అలాగే లెఫ్ట్ సైడ్ చాలా పెద్ద పార్క్ ఉంది, పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇది 15 ఎకరాల్లో నిర్మించారు. శ్రీ రామనారాయణం నరసింహమూర్తి గారి కుమారులు ఆయన కోరిక మేరకు దీన్ని నిర్మించారు. చుట్టుపక్కల పచ్చని చెట్లతో ప్రకృతి చాలా అందంగా ఉంది.
ఈ ఆలయం 2 అంతస్తులుగా ఉంటుంది. dhanussu ఆకారంలో ఉండి బాణం ఎక్కుపెట్టినట్టుగా ఉంటుంది. కింద అంతస్తులో అన్నదానం జరుగుతూ ఉంటుంది, నిత్యాన్నదానము. ఇక్కడ అన్నదానం చాలా బాగా జరుగుతుందండి. అందరినీ పిలిచి మరీ వడ్డిస్తారు. అలాగే నిత్యాన్నం నిరంతరం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇక్కడ ఎంత కావాలంటే అంత భోజనాన్ని పెడతారు, అన్లిమిటెడ్ అన్నమాట. సో ఇక్కడ ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఫ్రంట్ డోర్ దగ్గర విరాళం తీసుకొని ఉంటారనమాట, రాయిపించుకోవచ్చు. సో ఈ వే నుంచి మనం వెళ్తే ఇంకా ముందుకి లైబ్రరీ వస్తుంది.
గైస్ చూస్తున్నారు కదా, అన్నదానం పెట్టారు, చాలా బాగుంది. ఇక్కడ నిత్య అన్నదానం అవుతుంది అనమాట. ఎవరైనా డొనేషన్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. చాలా బాగుంది అన్నదానం కూడాను. టెంపుల్ అంతా కూడాను అసలు చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ అంతా కూడాను చూస్తున్నారు కదా, ఆర్కిటెక్చర్ అంతా కూడాను చాలా చక్కగా కట్టారు. పెయింటింగ్స్ అంతా కూడాను చాలా బాగుంది. ఇక్కడ శిల్పాలు అన్నీ కూడాను.
బాగుంది గుడి అయితే, చాలా బాగుంది.
ఇక్కడ మనం ఫ్రంట్ కి చూసుకుంటే పుస్తకాలు ఉన్నాయి. రామాయణం, సుందరకాండ అని పుస్తకాలు ఉన్నాయన్నమాట. ఇవి మనం చదువుకోవడానికి. అలాగే ఎదురుగా వాల్మీకి మహర్షిని ప్రతిష్ఠించున్నారు. అదైతే చాలా బాగుంది. ఆయన ఎదురుగా రామాయణం పుస్తకాలు ఉన్నాయన్నమాట. అలాగే చుట్టూ చదవడానికి, లైబ్రరీకి కూర్చోవడానికి చైర్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు కింద నుంచి పైకి వెళ్తే ఇలా కుడివైపు రామాలయం ఉంది, రాముని ఆలయము చూస్తున్నారు కదా. అలాగే వెనక వైపు వేద పాఠశాల ఉందన్నమాట. చూస్తున్నారు కదా, చాలా పెద్దది వేద పాఠశాల. అలాగే ఇక్కడ నుంచి ఈ dhanussu ఆకారంలో, విల్లు ఆకారంలో ఉండేది ఒకవైపు 45 చిత్రాలు ఉన్నాయి రామాయణంవి. చూస్తున్నారు కదా, రాముని ఘట్టాలన్నీ ఉన్నాయి. సీతారాముల పట్టాభిషేకం అన్ని కూడాను ఉన్నాయన్నమాట చిత్రాలుగా. చాలా బాగున్నాయి. ఇవన్నీ 45 చిత్రాలు ఉన్నాయి. సీతాదేవి అగ్ని ప్రవేశము, రావణాసురుడి సంహారము, అలాగే అన్నీ ఉన్నాయన్నమాట. ప్రతి చిత్రం కూడాను రామాయణం కళ్ళకు కట్టినట్టుగా ఇక్కడ చిత్రాలు ఉన్నాయి. ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ప్రతి ఒక్క ఘట్టం కూడాను రామాయణంలో జరిగినవన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. అలాగే ఇక్కడ కింద వైపు ఇక్కడ రాసున్నారనమాట. ఒక హిందీ, ఇంగ్లీష్, తెలుగులో రాసి పెట్టి ఉంది. అదైతే ఎవరైనా చదువుకోవచ్చు. ఏ ఏ ఘట్టంకి ఎదురుగా దాని గురించిన వివరణ రాసి పెట్టి ఉంది. ఇవన్నీ ఏంటంటే రాత్రిపూట అయితే ఆ లైటింగ్ సెట్టింగ్స్ తో చాలా బాగుంటుంది. మేము పగలు వెళ్ళాం కాబట్టి ఇలా చూపిస్తున్నాము. రాత్రి టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఈ ఘట్టాలన్నీ కూడాను లైట్ సెట్టింగ్స్ తో చాలా బాగా కనిపిస్తాయి. సో ఇదంతా కూడాను శ్రీ నారాయణ నరసింహమూర్తి గారు ఆయన రామభక్తుడు కావడం వల్ల ఆయన కోరిక మేరకు వాళ్ళ కుమారులు ఇదంతా నిర్మించారు. అలాగే ఆయన NFSC trust founder అన్నమాట. ఇప్పుడు చూస్తున్నది రెండో వైపు ఘట్టం. విశిష్టత ఏంటంటే dhanussu ఎక్కుపెట్టిన బాణం గుర్తులో ఒకవైపు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి విగ్రహము, అలాగే ఇంకొక వైపు సరస్వతీదేవి విగ్రహము ప్రతిష్ఠించున్నారనమాట. అది కూడా చాలా బాగుంది. ఇక్కడ ఈ dhanussu ఆకారంలో బాణం ఎక్కుపెట్టి ఉండేదాన్ని మెట్లు భాగంగా కట్టారనమాట.
చాలా చాలా అదైతే బాగుంది. ఇక్కడ ఈ చివరన విష్ణుమూర్తి ఆలయం ఉంది. అలాగే మధ్య భాగంలో 60 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. చుట్టుపక్కల ఆలయ ప్రాంగణం అంతా చాలా విశాలంగా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ కింది వైపు కుడి భాగంలో కృష్ణుని మందిరం కూడాను నిర్మించారు. ఆలయ పైకప్పుని విష్ణు చక్రం రూపంలో నిర్మించడం విశేషము. అలాగే ఇక్కడ ఆలయ నమూనాను కూడా ఫ్రంట్కి ఏర్పాటు చేశారు మెట్ల భాగంలో. అది కూడా చాలా బాగుంది. అలాగే ఎడం వైపు చివరి భాగంలో ఇలా శ్రీరాముని స్తూపాన్ని ఏర్పాటు చేశారు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో, నారాయణ అయితే అయిపోయింది, వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి చూస్తున్నారు కదా, ఇది ఫ్రంట్ గేట్. సో వీడియో అయితే కంప్లీట్గా చూడండి. సో నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ క్లిక్ చేయండి, ఆల్ బటన్ క్లిక్ చేస్తే మీకు అన్ని నోటిఫికేషన్స్ నా ఛానల్ నుంచి వస్తాయి.